నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే ధనస్సు రాశి లేదా ధనస్సు లగ్నం ధనస్సు రాశికి రాష్ట్రాధిపతినే గురువు గారు ఈ ఒక గురువు గారు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ వరకు మేషంలోనే సంచారం రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి వృషభానికి వచ్చి సంచారం చేస్తున్నారు ఆల్రెడీ ఇక్కడ దశమ స్థానంలో కేతు చతుర్థ స్థానంలో రాహు వలన ఆల్రెడీ ధనస్సు రాశి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు బాగా గుర్తుపెట్టుకోండి ధనస్సు రాశి లేదా ధనస్సు లగ్నం వాళ్ళకి భుక్తి గనక చెడు ఒక గ్రహాల దశాభుక్తి గనక ఉన్న జరుగుతూ ఉన్నట్లు కనుక అయితే ఈ దశమంలో ఉంటున్న కేతు వలన మీ ఒక దశాభుక్తి వలన ఉద్యోగం కోల్పోయి ఉండే ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో చికాకులు తల ఎత్తే సూచనలు ఆల్రెడీ మీకు ఫేస్ చేసి ఉండే ఆస్కారం ఉంటుంది తర్వాత మీ ఒక ఉద్యోగం చేసే చోటు మీ ఒక పేరు ప్రఖ్యాతి అనేది డౌన్ఫాల్ అయ్యి ఉంటుంది అంటే చెడిపోయి ఉంటుంది ఇన్ని రోజులు ఎవరైతే మిమ్మల్ని అప్రిసియేషన్ చేసి ఉంటారో వాళ్లే మిమ్మల్ని తిట్టడము ఉద్యోగం చేసే చోట అవమానించడము మిమ్మల్ని డీగ్రేడ్ చేసి మాట్లాడడం లాంటివి మీరు అబ్జర్వ్ చేస్తూ వస్తున్నారు తర్వాత చతుర్థ స్థానంలో ఉంటున్న రాహు వలన ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ స్ట్రక్ అయ్యి ఉంటుంది అంటే మీరు ఇన్వెస్ట్మెంట్లో సైట్ కొనుగోలు కొనుగోలు చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్లో ఏదో ఒక ఇల్లు తీసుకోవాలి అని ఉంటారు కదా అక్కడ ఏదో ఒకటి స్ట్రక్ లాంటిది ఏదో ఒకటి ఇబ్బంది లాంటిది వచ్చి ఉంటుంది ఆకస్మికంగా గృహ మార్పిడి కూడా అక్టోబర్ నుంచి జరిగి ఉండే ఆస్కారం ఉంటుంది ఆ గృహం కూడా బాలేని గృహం దొరకడము ఎక్కడ ఒక వాస్తు లేని గృహమో ఇలాంటి గృహం దొరికి మీకు పీస్ అనేది అంటే శాంతి అనేది మనసుకి ఒక హ్యాపీనెస్ అనేది లేకుండా ఉండే ఆస్కారం ఉంటుంది తల్లితో చాలా విభేదాలు కావచ్చు తల్లికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు అయితే మీరు చూస్తూ వస్తున్నారు అయితే ఇన్ని రోజులు పంచమ స్థానంలో ఉండి గురుబలం ఉంటూ ఉంది యాక్చువల్లీ మీకు అవి కొద్దిగా కనిపించడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి అయితే ఆరో స్థానానికి వస్తున్నాడు గురువు గారు అయితే ధనసు రాశి వాళ్ళకి గుర్తుపెట్టుకోండి ఆరో స్థానంలో మనము చూసుకున్నట్లయితే సువర్ణమూర్తితో ఎంట్రీ అవుతున్నాడు మూర్తి తత్వం కనుక చూసుకున్నట్లయితే సువర్ణమూర్తితో ఎంట్రీ అవుతున్నాడు సువర్ణమూర్తితో ఎంట్రీ అయినప్పుడు ఆయన గురువు గారు మంచి ఫలితాలు ఇవ్వాల్సి ఉంటుంది అయితే గురుబలం ఉండదు గురుబలం ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ మనం ఫేస్ చేస్తాము గురుబలం ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎవరో ఒకరు వచ్చి సేవ్ చేస్తూ ఉంటారు పాజిటివ్గా ఉంటుంది రోజుకి రోజు రోజుకినూ ధనాదాయం బాగుంటుంది మనసు హ్యాపీగా ఉంటుంది పీస్గా ఉంటుంది సో ఇలాంటివన్నీ చూస్తాం గురుబలం ఉన్నప్పుడు గురుబలం లేనప్పుడు ఇప్పుడు ఆరవ స్థానంలో ఉంటున్నాడు మీ ఒక రాష్ట్రాధిపతి చతుర్థాధిపతి ఆరవ స్థానంలో ఏదైనా ఒక పని చేయాలనుకుంటే అది దానికి పోటీ అవసరం ఇప్పుడు మీకు ఖచ్చితంగా పోటీ చేసే తీరాలి అంటే సులువుగా రాదు పోటీ చేస్తే ఖచ్చితంగా కొద్ది రోజుల తర్వాత మీకు వెనక్కి రావడానికి అవకాశం ఉంటుంది అంటే దశమ స్థానాన్ని చూస్తున్నాడు గురువుగారు ఆరో స్థానంలో కూర్చొని దశమానికి దృష్టి పెట్టినప్పుడు ఇన్ని రోజులు ఏదైతే మీరు ఉద్యోగంలో ఒక కీర్తి లాంటిది గౌరవం లాంటిది కోల్పోయి ఉంటారో అవి మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది జూన్ జూలై ఈ ఒక మాసం నుంచి మీకు ఉద్యోగం లభించే అవకాశం వస్తుంది ఉద్యోగం దొరికే అవకాశాలు వస్తాయి బట్ కొద్దిగా హార్డ్ వర్క్ ఉంటుంది ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది ఎందుకంటే ఎందుకంటే ఆ మీ ఒక జన్మరాశికి అధిపతి గురువే ఆరవ స్థానంలో ఉంటున్నాడు ఆరవ స్థానంలో ఉన్న ఉంటున్నప్పుడు ఆరవ స్థానం అంటే ఏంటి రోగము శత్రునాశనము శత్రువులు రుణము ఇవన్నీ మనం చూస్తాం తర్వాత రోజువారీ ఒక జీవిత విధానం ఎలా ఉంటుందో రోజువారి మనం దిననిత్యం మనం జీవితానికి సంబంధించిన విషయంలో రోజువారీ ఎలా ఉంటుంది పీస్ఫుల్గా ఉంటామా రోజు యుద్ధం చేస్తూ వెళ్ళాలా అంటే బాగా కష్టపడుతూ సర్కస్ చేస్తూ వెళ్ళాలా అని చూపిస్తుంది మీ రాష్ట్రాధిపతి ఆరోస్థానంలోకి వచ్చినప్పుడు సర్కస్ చేయాలి బాగా కష్టపడాలి బట్ ఉద్యోగంలో ఉంటున్న చికాకులు అయితే తొలగిపోతాయి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు పెద్దగా కనిపించవు కానీ బట్ అప్పులు చేయవలసిన ప్రమేయం ఏదో ఒక సైట్ కోసమో ఇట్లాంటివి అప్పులు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతుంది లేదా ప్రాపర్టీ స్ట్రక్ అయి ఉంటుంది వాటిని ఏదో ఒకటి చేసుకోవాలనుకొని ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటిది ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి బట్ గురుబలం ఉండదు బట్ పోటీతో జీవితం గడపాల్సి ఉంటుంది పోటీ చేయాల్సి ఉంటుంది అంటే పోటీ అంటే ఏంటి ఇక్కడ ఇప్పుడు ఏదో ఒక రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఆఫీస్కి వెళ్తారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తారు ఒక గంటలో అయ్యే పని ఐదు రోజులతో ఐదు రోజుల్లో పని అయిపోతుంది అంటే ఒక గంటలో అయ్యే పని ఐదు రోజులు తీసుకుంటుంది అంటే డిలే అవుతుంది అంతే తప్ప పెద్దగా ఏదో అయిపోతుంది ఇక్కడ అనడానికి అవకాశం తక్కువగా ఉంటుంది తర్వాత మీలో ఒక మార్పులు చూసుకుంటారు నేను ఇన్ని రోజులలాగా లేదు నేను మారిపోతున్నాను అనే ఒక ఆలోచన థాట్ అనేది వస్తుంది తర్వాత శుభకార్యాలకి ఎక్కువ ఖర్చు పెడతారు భక్తి భావం ఎక్కువ అవుతుంది స్పిరిచువల్ నాలెడ్జ్ ఎక్కువ అవుతుంది దేవతా దర్శనం చేసుకుంటారు తీర్థక్షేత్రాలకి వెళ్ళే అవకాశాలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి కొద్దిగా రుణం చేయవలసి ఉంటుంది ఆస్తి విషయంలో జాగ్రత్త ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు ఎవరికి శ్యూటి సంతకం వేయొద్దు సో ఇలాంటివన్నీ మీరు చేసుకుంటూ పోతే బాగుంటుంది ఈ ధనసు రాశి వాళ్ళు తప్పనిసరిగా ఓం దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం నమామి బృహస్పతి ఓం నమ గురుగ్రహ దేవతాభ్యో నమ శాంతిం శాంతిం శాంతి ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి శ్రీపాద శ్రీవల్లభ చరితామృత చదువుకోవడానికి ప్రయత్నం చేయండి టెంపుల్లో ఉన్న వాళ్ళకి అర్చకులు అర్చకులకి అలాంటి వాళ్ళకి ఏదో ఒకటి సద సహాయం సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయండి ఆంజనేయస్వామి గుడిలో లడ్డు లాంటిది పంచి పెట్టడానికి ప్రయత్నం చేయండి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనవసుకి నొవంతు ధన్యవాదములు